రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ, పార్లమెంటు స్థానాలన్నింటికీ తమ పార్టీ తరపున అన్ని స్థానాలకు పోటీ చేస్తామని ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు జె కోటేశ్వరరావు స్పష్టం చేశారు. పార్టీ తరపున ఫిబ్రవరి ఐదవ తేదీన గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గంలో ప్రారంభమైన పేదవాడి గుండె చప్పుడు ప్రజా ఎదుగుదల యాత్ర ఆదివారం మధ్యాహ్నం చిత్తూరు నగరానికి చేరుకుంది. ఈ సందర్భంగా స్థానిక మురకంబట్టులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కోటేశ్వరరావు మాట్లాడారు. సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు కష్టం, కన్నీళ్లు, బాధ విలువ బాగా తెలుసన్నారు. ఈ నేపథ్యంలోనే పేద, బడుగు, బలహీన వర్గాల వారి అభివృద్ధిని కాంక్షించి గత ఏడాది అక్టోబర్ నెలలో ఏఆర్ఎస్ పార్టీ స్థాపించినట్లు వెల్లడించారు. తన ముప్పై రోజుల యాత్ర వచ్చే నెల ఐదవ తేదీతో ముగుస్తుందని, ఈ నేపథ్యంలో నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల తన పయనంలో ఏఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే స్థానాల అభ్యర్థులకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల అభ్యర్థులకు మంగళగిరిలో బీఫారాలు అందిస్తామన్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు మూడు ప్రాంతాల చొప్పున మొత్తం ముప్పై బహిరంగ సభలను నిర్వహిస్తామన్నారు. తమ పార్టీ మేనిఫెస్టోలో ప్రధానంగా రాష్ట్ర రాజధానిలో ప్రతి డ్వాక్రా గ్రూపుకు వెయ్యి గజాల ఇంటి స్థలాన్ని కేటాయించి అందులో ఏడంతస్తుల భవనాన్ని నిర్మాణాలకు అనుమతి, రేషన్ కార్డు ఉన్న ప్రతి రైతుకు కొంత భూమిని మంజూరు చేసి అందులో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటించడంతో పాటు పెంచి పది సంవత్సరాల్లో పది కోట్ల రూపాయల ఆస్తిపరులను చేస్తామన్నారు. కాగా ఈ సమావేశంలో ఏఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షురాలు పద్మ, పార్టీ మైనారిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు బాషా పఠాన్ పాల్గొన్నారు.
సీఎం పదవి ఇచ్చారని చెప్పి ఎవరు అవినీతి చేసినా వాళ్ళ పూర్వీకుల ఆస్తితో సహా ప్రభుత్వానికి, అంటే మీకు ప్రజలకు చెల్లేటట్టుగా ముందుగానే రాపిచ్చి సంతకాలు చేపించి మరీ ప్రమాణ స్వీకారం చేపిస్తాం. ఒకటి కాదు, ఒకటికి వంద రకాలు ఆలోచించి నేను బయలుదేరినప్పుడు అరవై కేజీలు ఉండా, ఇవాళ యాభై ఐదు కిలోలు ఉండా, రేపు యాభై కిలోలు అవ్వచ్చు. అంత బరువు తగ్గుతానికైనా సిద్ధం. ఎందుకంటే ప్రజల కోసం నా చెమట వచ్చిన డబ్బుల్లోనే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు వచ్చే ఆదాయంలో పది పర్సెంట్ తీసి ప్రజల కోసం కష్టపడి ఇచ్చుకుంటా వస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక మనకు వచ్చే వంద రూపాయలు ఒక రూపాయి తీసి దేవుని సందా ఇద్దాం అనుకుంటాడు. ఆ దేవుని సందా ఎవరు ఖర్చు పెడుతున్నారో ఎవరు తింటున్నారో తెలియదు. కానీ నా చెమట నుంచి వచ్చిన రూపాయి వందకు పది రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా తీసి పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చుకుంటానే వచ్చా. ఈ ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు, ఏమైనా సమస్యలు ఉండేవాళ్ళకి.